నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు ఈకేబెట్ గురించి సాధారణ సమాచారం మాత్రమే మీతో పంచుకుంటున్నా. ఇది ఎలాంటి రికమెండేషన్ లేదా ప్రమోషన్ కాదు, పూర్తిగా సేఫ్టీ మరియు అవగాహన కోసం మాత్రమే. ఈ వీడియోలో ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెబుతాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను. హలో అందరికీ, ఈ వీడియోలో ఈకేబెట్ గురించి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్న సాధారణ వివరాలను మాత్రమే మీతో పంచుకుంటున్నా. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదు, పూర్తిగా యూజర్ అవగాహన మరియు సేఫ్టీ కోసం మాత్రమే. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే 10 సెకండుల తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చెయ్యాలో చెబుతాను. ఫోన్ నంబర్ దగ్గర మీ ఫోన్ నంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకొక కోడ్ వచ్చి ఉంటుంది, దాన్ని అలాగే ఉంచండి. వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి. తరువాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చెయ్యాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకు ఇలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండైనా డిపాజిట్ చెయ్యొచ్చు. మీకిలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దాని మీద క్లిక్ చెయ్యండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చెయ్యాలనుకున్న అమౌంట్ని టైప్ చెయ్యండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చెయ్యండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వాలెట్ వర్క్ చెయ్యకపోతే ఇన్స్టంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే 24 గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్లి వాళ్లకి ఆ స్క్రీన్షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రా గురించి చెబుతాను. విత్డ్రా మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడున్న విత్డ్రా మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తరువాత మీ విత్డ్రాని సక్సెస్ఫుల్ కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోలో అందించిన సమాచారం సాధారణ అవగాహన మరియు విద్యాపరమైన ప్రయోజనాల కోసం మాత్రమే. ఇది ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేదా సర్వీస్ను ప్రోత్సహించే కంటెంట్ కాదు. ఇక్కడ ఉన్న వివరాలు ఇన్ఫర్మేషనల్ యూజ్ కోసం మాత్రమే. మీ ప్రాంతంలోని చట్టాలు తప్పనిసరిగా పరిశీలించాలి. ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ వాడటం పూర్తిగా మీ స్వంత నిర్ణయం మరియు బాధ్యత. ఈ వీడియోను 18+ వారు మాత్రమే వీక్షించాలి. ఈ సమాచారాన్ని ఫైనాన్షియల్ సజెషన్ లేదా గ్యారంటెడ్ అర్నింగ్స్గా తీసుకోరాదు.